దేశంలో మైనారిటీస్ అంటే మేజర్గా ముస్లిమ్స్, క్రిస్టియన్స్, జైన్స్ ఇంకా ట్రీట్ చేస్తాం. ఇంకా ఉన్నారు చాలామంది. వీళ్ళల్లో ముస్లిమ్స్ మెజారిటీ ఉన్నారు, మైనారిటీలో మెజారిటీ, క్రిస్టియన్స్ కూడా మైనారిటీ ఉన్నారు, జైన్స్ ఇంకా తక్కువ ఉన్నారు. అయితే ఇప్పుడు మనకు 76 సంవత్సరాలు అయిన స్వాతంత్రం వచ్చి దాటి వచ్చాం. వీళ్ళకున్న అభద్రతా భావాన్ని మనం తొలగించలేకపోయాం. మొదటి నుంచి అభద్రతా భావాన్ని, దానికి కారణం ఏంటంటే మైనారిటీస్. అందుకే మైనారిటీస్ అన్నారు. మెజారిటీ ఉన్నారు, వీళ్ళు మైనారిటీ కాబట్టి వీళ్ళు అభద్రతా భావం ఉంది. మనకు మన ముఖ్యమైన లీడర్లు చెప్పారు చాలామంది, మెజారిటీ ఉన్నవాళ్ళు మైనారిటీస్ అభద్రతా భావాన్ని తొలగించాల్సిన బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. అట్లాంటి బాధ్యత తీసుకొని వాళ్ళకి మేము మైనారిటీస్, మేము అభద్రతా భావం అనే భావం కలగకుండా చేసే బాధ్యత మెజారిటీ ఉన్నవాళ్ళు. అది ఏ రంగమైనా, ఏ సమాజమైనా అంతే, దేశమైనా అంతే, ఎక్కడైనా అంతే, ప్రపంచం కూడా అంతే. అట్లాంటిది మనం చూస్తున్నాం. అమెరికాలో బ్లాక్స్ గురించి తీసుకున్నారు. బ్లాక్స్ మైనారిటీ, మిగతా వైట్స్ అంతా కూడా మెజారిటీ. అయితే వాళ్ళు ఆ బాధ్యత తీసుకున్నారు. అది అంతకుముందు అట్రాసిటీస్ జరుగుతున్నాయి కాబట్టి వీళ్ళకి అభద్రతా భావం లేకుండా చూడాల్సిందని స్పెషల్ యాక్ట్ చేస్తుంటారు. అలాగే వీళ్ళకు కూడా ఇక్కడ మనం కొన్ని కల్పించాం. స్టేట్ గవర్నమెంట్లో 4% రిజర్వేషన్ ఇద్దామని. దానికి ఇప్పుడు బీజేపీ అలయన్స్ వస్తున్న వల్ల, తెలుగుదేశం పార్టీ అలయన్స్ వచ్చిన వల్ల ఇది ఏమన్నా పక్కకి వెళ్తుందా అని చెప్పి చాలా అభద్రతా భావం ఉంది. కానీ మన అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మన అన్ని మీటింగుల్లో, పర్టికులర్లీ కుప్పంలో, తర్వాత పలమనేరులో, నగరిలో వచ్చినప్పుడు ముస్లిమ్స్ అభద్రతా భావం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇది ఆ రిజర్వేషన్ 4% అయితే తీసేసే ప్రసక్తే లేదు, అది మేము కంటిన్యూ చేస్తాం, ఇంప్లిమెంట్ చేస్తాం అని ఒక ప్రామిస్ చేశారు. అలాగే ఇప్పటి వరకు వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం 14 సంవత్సరాలు అధికారంలో ఉంటే, సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉంటే, అంతకుముందు ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు కానీ ఎప్పుడు కూడా మైనారిటీస్కి చిన్న చూపు చూసింది కానీ అభద్రతా భావం కల్పించింది కానీ లేదు. ఎందుకంటే మన అందరికీ తెలుసు, ఎన్ని సౌకర్యాలు కావాలంటే అంటే వాళ్ళల్లో కొంచెం భద్రతా భావం కల్పించడం కోసం చేసే పనులు, వాళ్ళని అప్పీల్ చేయటం కాదు, వాళ్ళకి భద్రత కల్పించడం కోసం మనం వాళ్ళకి <clears throat> మక్కా వెళ్తుంటే కొంత టీం లాగా వేసి, వీళ్ళకు కమిటీ లాగా వేసి వాళ్ళని అక్కడికి పుణ్యక్షేత్రం కాబట్టి అక్కడ పంపడానికి ఏర్పాట్లు చేశారు. అలాగే వీళ్ళకి భవన్స్ కట్టించారు. అలాగే క్రిస్టియన్స్ కూడా అక్కడక్కడ భవన్స్ కట్టిస్తున్నారు. వాళ్ళు కూడా పవిత్ర స్థలమైన జెరూసలేం వెళ్ళడానికి కూడా తెలుగుదేశం ప్రభుత్వం చేసింది. జైన్స్కి అంత అవసరం లేదు, వాళ్ళకి కాలేజీలో ఇచ్చారు. జైన్స్కి మైనారిటీ కాలేజీలు ఇచ్చారు, మీరు చాలా చోట్ల నడుస్తుంది. కాబట్టి ఇట్లాంటి అభద్రతా భావం తెలుగుదేశం ప్రభుత్వంలో లేదు, ఉండదు, ఉండబోదు.
అందుకని మేము ఈ సందర్భంగా తెలియజేయటం ఏంటంటే, మైనారిటీస్కి కానీ, ఎస్సీ ఎస్టీస్కి కానీ, బీసీస్కి కానీ ఎట్లాంటి రాజ్యాంగం ఎట్లాంటి ఫెసిలిటీస్ ఇచ్చింది, ప్రభుత్వం తీసుకోవాల్సిన భద్రతా చర్యలన్నీ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తీసుకుంటారు. కాబట్టి ఎవరు కూడా అభద్రతా భావంగా భావించొద్దు. అలాగే ముస్లిం సోదరులలో కంట్రీ మొత్తం, దేశం మొత్తంలో, మన రాష్ట్రంలో కూడా సిఏఏ ఇంప్లిమెంట్ అవుతుంది అని ఒక అభద్రతా భావం కలిగింది. దీనివల్ల ఏంటంటే, ఆ సిఏఏ అనేది మీకు సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ అంటే సిటిజన్షిప్ని వెరిఫై చేస్తారు. మనందరికి సిటిజన్షిప్ ఉంటుంది, ప్రతి కంట్రీకి ఉంటుంది, మనకు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఎప్పటి నుంచో ముస్లిమ్స్ అనేవాళ్ళు ఇప్పుడు ప్రజలు కాదు, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నారు ఇక్కడ. ఎప్పుడైతే అక్బరు ఈ దేశానికి వచ్చాడో, ఈ రాష్ట్రానికి వచ్చి అక్కడి నుంచి ఉన్నారు, కొన్ని శతాబ్దాలుగా ఉన్నారు ఇక్కడ. కాబట్టి వాళ్ళ సిటిజన్షిప్ని ఇప్పుడు కొత్తగా మీకు సిటిజన్షిప్ లేదు అనే ప్రసక్తి అనేది ఉండదు. అయితే ఈ సిఏఏ పర్పస్ ఏంటంటే, నార్త్ ఈస్ట్లో మనకి సెవెన్ సిస్టర్స్ అని ఏడు స్టేట్స్ నార్త్లో, అస్సాంతో కూడా కలుపుకొని, దానిలో బార్డర్ ఉంది మనకి. బర్మా నుంచి బార్డర్ ఉంది, ఆఫ్ఘనిస్తాన్ నుంచి బార్డర్ ఉంది, నేపాల్ నుంచి ఉంది, చైనా నుంచి ఉంది. అక్కడ ఏమైనా సరే వాళ్ళకి అశాంతి పరిస్థితులు ఉన్నప్పుడు, లేకపోతే సరైన జీవనోపాధి లేనప్పుడు, ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పుడు భారతదేశానికి వచ్చేస్తున్నారు. వాళ్ళకి అది దగ్గర కాబట్టి ఆ స్టేట్స్లో నిలబడిపోయారు. నిలబడింది కాక కొంచెం అశాంతికి గురవుతుంది. అక్కడ ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నారు. ఇక్కడ సిటిజన్షిప్ ఉన్న వాళ్ళు ఉద్యమాలు చేయట్లేదు, వలస వచ్చిన వాళ్ళకి ఉద్యమాలు చేస్తున్నారు. తర్వాత వాయలెన్స్ కూడా జరుగుతుంది. మీరు ఈ మధ్య చూసి ఉంటారు, చాలా వాయలెన్స్ జరిగింది. ఇట్లాంటి దాన్ని మనం ఎలా తీసేయాలని భారత ప్రభుత్వం ఆలోచించి, అరే మనం మన సిటిజన్స్ ఎవరిని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుందాం, ఈ సిటిజన్షిప్ లేని వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ దేశాన్ని నాశనం చేస్తున్నారు, వాయలెన్స్ చేస్తున్నారు, అశాంతి కలుగ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళని ఎట్లా మనం ఎలిమినేట్ చేయాలి? ఎవరిని పట్టుకొని పట్టుకొని మీరు వెళ్ళిపోండి, బర్మాకి వెళ్ళిపోండి, మీరు ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళిపోండి అని అంటే వీలు లేదు. ఎందుకంటే ఐడెంటిటీ ఉండాలి, అది మన సిటిజన్షిప్. మన సిటిజన్షిప్ అంతా నిర్ధారించి మనం మనం ఉంచుకుందాం, బయట నుంచి వచ్చిన వాళ్ళని పంపిద్దాం. దాంతోపాటు బయట నుంచి వచ్చిన వాళ్ళు అందరినీ పంపించాం. ఎవరైతే అశాంతికి గురి చేస్తున్నారో, అశాంతి పరిస్థితులు కల్పిస్తున్నారో వాళ్ళని పంపిద్దాం బయటికి అనే ఉద్దేశంతో ఇచ్చింది. దానివల్ల కొంతమందికి వెరిఫికేషన్లో కొంతమందికి ఇబ్బందులు కలుగుతున్నాయి.
ముస్లిం ఫ్యామిలీస్ కానీ, క్రిస్టియన్ ఫ్యామిలీస్ కానీ, తర్వాత అదర్ హిందూ ఫ్యామిలీస్ కూడా కొన్ని జరుగుతుంది. పండిట్స్ ఉంటారు, కాశ్మీర్ నుంచి వలస వెళ్ళి నార్త్ ఈస్ట్లో బతికిన, అక్కడ వైలెన్స్ తట్టుకోలేక నార్త్ ఈస్ట్ వెళ్ళిన పండిట్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా సిటిజన్షిప్ ప్రాబ్లం వస్తుంది. సో వీళ్ళందరికీ ప్రాబ్లం వస్తుందని కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. దాన్ని ఎలా సెటిల్ చేయాలని చెప్పి ప్రభుత్వం మళ్ళీ వేరే కమిటీ చేసి దాన్ని అంత తొందరగా ఇక్కడ దాకా తీసుకురాలేదు. మీ అందరికీ తెలుసు, సెంట్రల్ ఇండియాలో కానీ సౌత్ ఇండియాలో కానీ ఇంకా రాలేదు, వెరిఫికేషన్ స్టార్ట్ కాలేదు. సో అక్కడ జరిగిన దానికి మనందరికీ కొంచెం అభద్రతా భావం ఉంది. బహుశా తెలుగుదేశం ప్రభుత్వం లాంటి, తెలుగుదేశం పార్టీ లాంటి వాళ్ళు ప్రభుత్వంలోకి ఏర్పడితే ఇట్లాంటి అభద్రతా భావాన్ని.
ఈరోజు మైనారిటీ సహోదరులకి ఏవైతే చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన అంశాలు ఇదివరకే చర్చించాము, వాటిని మేనిఫెస్టో రూపంలో ఇవాళ మేనిఫెస్టో రిలీజ్ చేసి ఆ పాంప్లెట్ని ప్రతి ఒక్క ఇంటికి తీసుకుపోయే కార్యక్రమం మా తెలుగుదేశం మైనారిటీ కుటుంబ సభ్యులు తీసుకొని ఉన్నారు. వారు అడిగినవన్నీ మీకు ఇప్పుడు ఏదైతే మనం ఇవ్వబోతాం అనేది మేనిఫెస్టోలో ఉంటుంది. మరీ ముఖ్యంగా మైనారిటీ సహోదరులందరినీ కన్ఫ్యూజ్ చేస్తున్నారు ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కావచ్చు, ఆ వైఎస్ఆర్ ప్రభుత్వం కావచ్చు. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కలిసే కాడికి ఓటమి భయం తప్పదని భావించి అనేక రకాలుగా, కొందరు ఉంటారు ఎడ్యుకేటెడ్ మైనారిటీస్, వాళ్ళకి తెలిసి ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో, అలాగే దేశంలో కూడా ఏం జరుగుతుంది అని. కొద్దిగా ఎక్కడైతే చదువురాని మైనారిటీస్ ఉంటారో వారిని కన్ఫ్యూజ్ చేయడమే ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకొని బీజేపీ పొత్తు పెట్టుకున్నారు. కాబట్టి సిఏఏ అనేది కావచ్చు, లేదా 4% రిజర్వేషన్ని తీసేస్తున్నారు అని చెప్పి ప్రచారం చేస్తూ అభద్రతాభావం కల్పిస్తున్నారు. కాబట్టి మా తెలుగుదేశం మైనారిటీ వింగ్ ఏదైతే ఉందో, మాకు రాష్ట్ర స్థాయి నాయకత్వంలో కూడా మైనారిటీస్ కొన్ని ఇంపార్టెంట్ అంశాలని తెలుగుదేశం మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అలాగే మా చిత్తూరు కమిటీ కూడా ఒక కొన్ని మంచి కార్యక్రమాలు ఏవైతే మన చిత్తూరు పట్టణంలో ఉన్న మైనారిటీస్కి అవసరాలో వాటిని గుర్తించి ఒక కమిటీలో చర్చించి మేనిఫెస్టోగా తయారు చేయడం జరిగింది. కాబట్టి ఎటువంటి మైనారిటీ సహోదరులు కంగారు పడాల్సిన అవసరం లేదు. బీజేపీ ప్రభుత్వం ఏ ఒక్క కులాన్ని కానీ మతాన్ని కానీ ద్వేషించడం ఉండదు. వారి వారి యొక్క పార్టీ సిద్ధాంతాలని బట్టి వారి మతానికి ప్రయారిటీ కల్పించింది తప్పితే ఇంకొక కమ్యూనిటీని కానీ ఇంకొక రిలీజన్ని కానీ ఎక్కడ ద్వేషించిన చరిత్ర లేదు భారతదేశంలో. కాబట్టి వాళ్ళు ఎవరు భయపడకుండా రానున్న రోజుల్లో కూటమి అభ్యర్థి అయిన నాకు, మా ఎంపీ గారు ఇప్పుడే మీకు అన్ని విషయాలు క్షుణ్ణంగా మా ఎంపీ గారు చెప్పారు మీకు. కాబట్టి మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం. చిత్తూరు మైనారిటీ ప్రజల్ని కోరుకునేది ఒక్కటే, మేము మీకు అండగా ఎంపీ గారు నేను.
భారతదేశంలో.